గండి వెంకటరావు గారు, వాయిలపాడు బండి. ఇది చాలా స్పీడ్ గా పరిగెడుతుంది బండి. గ్రీన్ ఎనర్జీతో, గ్రీన్ బండి గ్రీన్ ఎనర్జీతో పరిగెడుతుంది ఇది. ఆయన బైరండి రావు. ఒక రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్. బైరన్నర్లు మీ పేర్లు చెప్పండి రా తమ్ముడు. రే చిన్న బాబు, నీ పేరేం పేరు? గండి వెంకట్రావు గారు రెండు రౌండ్లు చాలా స్పీడ్, చాలా స్పీడ్. ఆహా, ఓహో, ఈ చల్లని సమయాన ఆ మూగజీవాలు చాలా ప్రేమతో చాలా దీనిగా పరిగెడుతున్నాయి. ఆ రైతుని ఎంత ఆనందింపజేస్తున్నాయంటే, ఆ బంగారు తల్లి ఒడిలో ఇంతమంది ప్రేక్షక దేవుళ్ళు అందరూ కూడా సమక్షంలో ఆ మూగజీవాల పరుగులు చూడటానికి కన్నులు చాలటం లేదు. వేల మంది సమక్షంలో వాయిలపాడు వారు గండి వెంకట్రావు గారి బండి మూడో రౌండ్ అతి దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. స్టార్ట్.